రెండు కోట్ల నలభై ఒక్క లక్ష వరకు మనం మేము సంజయ్ నాటు ఎమ్మెల్యే అయినాక తర్వాత మేము కౌన్సిలర్గా గెలిచిన మొదటిసారిగా సంజయ్ అన్న ఏమొచ్చిందంటే, గతంలో మీరు ఎంత చేస్తారో దానికన్నా రెండంతల రెట్టింపు మీకు మీ వార్డు అభివృద్ధి చేసి చూపిస్తా అని చెప్పి సంజయ్ అన్న మాకు మాట ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా రెండంతలు కాదు, అటువంటి ఎనిమిది అంతలు మేము పని పూర్తయిందిగా మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే మాకు ఇక్కడ ముద్రా సంఘ సభ్య సంఘ భవనానికి పదిహేను లక్షల రూపాయలు, అటు మహిళా సంఘానికి నాలుగు లక్షల అరవై వేల రూపాయలు, అదేవిధంగా నగర సంఘానికి కూడా నాలుగు లక్షల రూపాయలు, మరియు ఈ మెయిన్ ఈ సంఘ భవనాలు మా వార్డులో ఉన్నాయి కాబట్టి వాటికి కూడా నిధులు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు పూర్తి కొంత మహిళా సంఘం కొంత బాకీ ఉన్నది, అది కూడా సారు వెను వెంటనే ఏదైతే అమౌంట్ ఉందో మిగిలిన అమౌంట్ దానికి పెట్టడం జరిగింది, అది కూడా పూర్తి చేసుకుంటాం. ముద్రా సంఘం కూడా పూర్తయింది, అది త్వరలో ఇనాగ్రేషన్ కూడా చేసుకుంటాం. అలాగే ఆ నక్క సంఘం కూడా ఇంకొంత బాకీ ఉంది, అది కూడా చేస్తా అని చెప్పి సార్ మాట ఇచ్చారు. ఈ పరంగా చూస్తే ఎన్నడూ లేని విధంగా గత ఒక ఇరవై సంవత్సరాలు మేము ఎప్పుడంటే ముప్పై ముప్పై సంవత్సరాలు రోడ్డు వేసినాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాకా మా ఇరవై తొమ్మిదో వార్డులో ఇప్పటికీ ఎవరు కూడా పూర్తి చేయలేరు, కొంత వేసిండ్రు. వాటి కాకుండానే మేము రెండు కోట్ల నలభై ఒక లక్ష వరకు ఇప్పటి వరకు ట్వంటీ నైన్ వార్డు లోపల మేము పెట్టుకోవడం జరిగింది. సంజయ్ మా వెన్నంటే ఉండి నేనున్నా మీకు తమ్మి, మీకు మీ వార్డు లోపల ఏ పరిస్థితి ఉన్నా కానీ ఏది ఉన్నా కానీ కూడా నాకు వెంటనే చెప్పు అని వెన వెంటనే వెన్నంటూ ఉండి ఈ ఈ యొక్క మా పనులని చాకచక్యంగా చేస్తున్నందుకు వారికి మా వార్డు తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసు తెలియజేసుకుంటున్నాం సార్. అదేవిధంగా చాలా మందికి చాలా మందికి కంటి ఆపరేషన్లు కూడా చేసినాం సార్. ఆ కంటి ఆపరేషన్లు కూడా చాలా మట్టుకు కూడా అందరికీ సక్సెస్ అయినాయి, మంచి కంటి చూపు కూడా వచ్చింది సార్. అలాగే డబల్ బెడ్రూమ్ కూడా ఇచ్చుకున్నాం, ఇంకొంత బాకీ ఉన్నది సార్, వాళ్ళకు కూడా పూర్తి చేయాలా. ముఖ్యంగా ఏం లేదు సార్, ఇంతకుముందు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ఇచ్చారు సార్. ఆ పే అవి అవి ఉండేపటికి మళ్ళా వాళ్ళు కొంత ఎలిజిబుల్ అవుతలేరు సార్. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మిగతా వారికి కూడా ఇంకా డబల్ బెడ్రూమ్ కూడా వచ్చేటట్టు చేస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్. ధన్యవాదాలు sir. Thank you, thank you sir.
మరి ప్రతినిత్యం మీరందరూ సిటీ కేబుల్ చూస్తున్నారు. మన గౌరవ ఎమ్మెల్యే గారికి రోజు ఒక కార్యక్రమం కొబ్బరికాయలు కొడుతూ అభివృద్ధి పనులు పర్యవేక్షిస్తూ నిరంతరం ఈ ప్రాంత అభివృద్ధి కొరకు వారు ప్రయత్నం చేస్తున్నారు. మరి గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా వారు జగిత్యాల అభివృద్ధి కొరకు బాగా నిధులు తీసుకొచ్చారు. మరి ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో మరి మళ్ళీ ఈ నిధులు ఈ పనులన్నీ కుంటుపడద్దని ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారికి మద్దతు చేస్తూ ఇప్పుడు రేవంత్ గారు రెడ్డి గారి దగ్గర నుంచి నిధులు తీసుకొచ్చి పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారు. మరి ఏ నియోజకవర్గానికి రానని నిధులు తెలంగాణ లోపల మన జగిత్యాల నియోజకవర్గ నిధులు వచ్చాయని చెప్పడం నిజంగా గర్వకారణం. మరి ఎమ్మెల్యే గారికి జగిత్యాల ప్రజలు నిజంగా కూడా రుణపడి ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు వచ్చే వరకు జగిత్యాల ప్రాంతంలో ఉన్న రోడ్లన్నీ సీసీ రోడ్లు అయిపోతాయి, డ్రైన్లు అయిపోతాయి. అసలు ఒక రకంగా చెప్పాలంటే వచ్చే కౌన్సిల్కు పని లేకుండానే జరిగే పరిస్థితి అయితే ఇప్పుడు కనబడుతుంది. ఏది ఏమైనా మనమందరం ముఖ్యమంత్రి గారికి మద్దతుగా అండగా ఉండాలి. ఎందుకంటే వారు ఎన్ని కొత్త కొత్త పథకాలు, ప్రత్యేకించి మహిళల కొరకు ఎన్నో పథకాలు తీసుకొచ్చారు. మహిళలకు బస్సులు కూడా ఇచ్చారు. ఇప్పుడు ఇంకొక నాలుగు వందల బస్సులు మహిళా సోదరుమణులకు ఇచ్చడానికి కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఏది ఏమైనా ఉచిత కరెంటు కానీ, సిలిండర్ కానీ, ఫ్రీ బస్ కానీ, ఇవన్నీ గవర్నమెంట్ పథకాలన్నీ మీరు వినియోగం చేసుకోవాలి. మీరందరూ కూడా మళ్ళీ రేవంత్ రెడ్డికి మద్దతుగా ఉండాలి, కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉండాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
మన సంజయ్ అన్న గారికి, అలాగే మన చైర్మన్ గారికి, మాజీ చైర్మన్ గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ, మెప్మా స్టాఫ్కి అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. సార్, మేము గెలిచినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నంట ఉండి మాకు ఒక కోటి పది లక్షల వర్కులు చేయించారు సార్. ఇంకొక ఇరవై లక్షల పెండింగ్ ఉంది సార్, అది కూడా మేము చేపిస్తాం ఈ మధ్యలో సార్. మీరు thank you sir, మాకు ఎన్నంటే ఉండి ముందుకు నడిపిస్తున్న మన సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు.
ఈ రోజే కాదు, ప్రతి నిత్యం ఈ అభివృద్ధి కార్యక్రమం అనేది గత ఐదు సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. ఇది ఆరవ సంవత్సరం, ఏడవ సంవత్సరం. ఇది ఏడు సంవత్సరాల నుంచి, ఎందుకంటే కరోనా టైంలో కూడా ఇంట్లో కూర్చోకుండా ఆ కరోనా కిట్ వేసుకొని ఖచ్చితంగా ప్రజల కోసం బయటికి వెళ్ళారు సంజయ్ అన్న. కాబట్టి మరి ఎప్పుడు అభివృద్ధిలో ప్రజల సంక్షేమం కోసం ముందుకు వెళ్తూనే ఉంటారు. అట్లాగే మరి రాష్ట్రంలో ఇది గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం, చాలా నిధులు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ప్రజలు ఓట్లేసి గెలిపించిన తర్వాత సంజయ్ అన్న ఎప్పుడు ఒకటే చెప్తుంటాడు, నేను రోడ్డు మీద కూర్చొని ధర్నా చేయాలా, ప్రజల కోసం పనిచేయాలా, నన్ను నమ్ముకున్న వాళ్ళ కోసం అని చెప్పేసి. మరి అలాగే ఇలాంటి నమ్ముకున్న ప్రజల కోసం పనిచేయడం ఆయన ఒక లక్ష్యంగా పెట్టుకున్నాడు. కాబట్టి పార్టీ ఏదైనా సరే నేను పని చేసుకుంటూ వెళ్తా, not only Congress party, A party అయినా సరే నేను అందరినీ కలుపుకపోతానే ఒకే ఒక నమ్మకంతో ముందుకెళ్తూ మరి ఇలాంటి ఒక ప్రజల కోసం పనిచేస్తున్న సంజయ్ అన్నకి ఎప్పుడు కూడా అందరూ తోడుగా నిలవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అట్లాగే ఈ రోజు మన తెలంగాణ ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి గారు మహిళల కోసమే కాదు పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా మీరు అందరు చూస్తున్నారు. నెక్స్ట్ కాబోయే మన ముఖ్యమంత్రి గారు కూడా మళ్ళీ రేవంత్ రెడ్డి గారే వస్తారు. ఎందుకంటే పేద ప్రజల కోసం ప్రతి ఒక్క సంక్షేమాన్ని ముందుకు తీసుకొచ్చి అందరినీ ముందుకు నడిపిస్తూ ప్రతి ఒక్కరి మనసులో నిండిపోతున్న ఇలాంటి రేవంత్ అన్నకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇలాగే నిధులు ఇస్తూ మన రాష్ట్రాన్ని ఇంకెంతో మంచి సంక్షేమంలోకి తీసుకెళ్ళాలి, సుభిష్టంగా ఉండాలి అందరని చెప్పేసి ఈ సందర్భంగా నేను మరొకసారి తెలియజేస్తూ, మరి ఈ రోజు ఇంత మంచి రోడ్ని మనం నిర్మించుకుంటాం. ఎందుకంటే ఇది హైవే కాబట్టి, నిజామాబాద్ టు కరీంనగర్ హైవే కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి రోడ్లు ఎప్పటికప్పుడు చేస్తూ ఉండాలి. గతంలో కంటే ఈ ఐదు సంవత్సరాలలో ఎంతగానో డెవలప్మెంట్ జరిగినాయి. సో ఇట్లాగే ఇంకా కూడా డెవలప్మెంట్ జరగాలి. మళ్ళీ మున్సిపల్ మళ్ళీ ఒకసారి కౌన్సిల్ వచ్చే వరకు కూడా ఇంకా డెవలప్మెంట్ జరగాలి. వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా ఎక్కువ డెవలప్మెంట్ జరుగుతాయి. సో దాంతో పాటు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను నేను. Thank you.
మరి ఈరోజు ఇరవై తొమ్మిదవ వార్డులో ఈ చిన్న సంధి ఈ రోడ్డు మీద సిమెంట్ రోడ్ వేస్తా ఉన్నాం. నేను ఇంతకు ముందు మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా నేను కూడా చూస్తున్నా, కానీ మన మంచినీళ్ళ బావి దగ్గర ఉన్న రోడ్లన్నీ కూడా దాదాపుగా చేసినాం, ఎక్కువ మిగిలలే. నేను మళ్ళీ ఒక్కసారి రాముని అడిగినా, ఏమన్నా మిగిలే అంటే కొద్దిగా పాత ఎప్పుడన్నా ఇరవై ముప్పై ఏళ్ళ కింద వేసిన మూడు నాలుగు రోడ్లు పాడే మిగిలేదు తప్ప మిగిలే అన్ని లేవు, అసలు మట్టి రోడ్ అనేది మిగిలలేదు ఈ చిన్న సంతులు తప్ప అన్నారు. మరి ఆ రకంగా మీ అందరి అభిమానంతో గెలిచిన మేము ఈ ప్రాంత అభివృద్ధికి పనిచేస్తా ఉన్నాం. పక్కన బాలశేఖర్ అని అంటుండు, ఈ డబల్ రోడ్ చేసినాక చూస్తే పెద్ద టౌన్లకే ఈడి కాడికి కనబడుతుందని చెప్పి. మరి అంతకుముందు ఇటువంటి అటు దాటి ఇటు దాటి యాక్సిడెంట్లు ఎన్నో కథలు ఉండే. మరి ఇవన్నీ కాకుండా మొన్న బతుకమ్మప్పుడు చూసిన మీరు అందరూ కూడా చింతకుంట చెరువు దగ్గర మంచిగా బతుకమ్మ ఆడేందుకు మొత్తం మంచిగా సిమెంట్ వేయించినాం. మరి అదే రకంగా శ్మశాన వాటికల అన్ని వసతులు చేసినాం. దాన సంస్కారాలే కాదు, పక్షికి పెడితే కూడా అక్కడ చేసుకునే కార్యక్రమాలు అన్ని చేసుకుంటా ఉన్నారు. రేపటి నాడు మరి నడవడానికి కొద్దిగా ఇబ్బంది ఉన్నదని చెప్పి సిమెంట్ రోడ్డు కూడా మంజూరైందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. మరి ఈ ప్రాంతంలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో వార్డు అటు దళితులు ఇటు బీసీలు బీద బడుగు బలైన వర్గాలు ఉంటారు. మరి దళితులకు కావచ్చు, పేదవాళ్ళకు కావచ్చు, మరి ఈ ప్రాంతం కూడా మంచిగా ఉండాలని చెప్పి ఇప్పుడే చెల్లె పద్మావతి చెప్పింది. అన్న భూషమన్న, చెలే జ్యోతి కావచ్చు, మిగతా కౌన్సిలర్లు అందరూ కూడా ఉన్నారు. ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ చేయడం జరిగింది. మరి ఈ సందర్భంలో ఈ ప్రాంతం ఎంత అభివృద్ధి అయిందనేది వారు సగర్వంగా చెప్పుకుంటున్నారు. అదేవిధంగా పేదవాళ్ళకి ఇండ్లు ఇచ్చే కార్యక్రమం ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్స్ గౌరవ కమిషనర్ గారు అన్ని రెడీ చేసి పెట్టారు, అవి కూడా ఇవ్వబోతున్నాం. ఇంకా కూడా మున్ముందు పేదవాళ్లకు ఇల్లు లేదనకుండా జగిత్యాల పట్టణంలో చేసి తీర్థా అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తాము. ఇవి మన కలెక్టర్ లెక్క సంతోషం అంటే అందరికి ఎరికేనా? ఆ కరెంటు, నీళ్లు అన్ని చూడాల. మరి రోడ్లు వేసినాక మళ్ళీ తవ్వుడు అనేది కరెక్ట్ కాదు. తప్పకుండా ఈ నీళ్ళ విషయంలో మనం అశ్రద్ధ చేయొద్దు. మీ అందరికి ఎరికే, మీరు చూసిరు, నేను చూసినాం. ఏమైతుండే అంతకుముందు పెద్ద పైప్ లైన్ ఇడికెళ్ళి వస్తుండే, ఆడ బడికాడ లీక్ అవుతుండే, ఆడికెళ్ళి పోతే మళ్ళీ ఈ బడికాడ లీక్ అవుతుండే న్యూ హై స్కూల్ కాడ, ఆఖరుకు కొనాకు నీళ్ళు పోకపో. అట్లాంటిది మీ అందరి సహకారంతో గెలిచిన నేను లింగంపేట కాడ, ఎలకబాయి వాడకాడ మా యాదవ సోదరులు ఒప్పించి మెప్పించి పైప్ లైన్ ఆడికి లేసుకపోయి ధరూర్ క్యాంపు ట్యాంకు ఆరేడేళ్ళు వట్టి వృధా ఉండే పెద్ద ట్యాంక్, ఆ ట్యాంకు నింపి ఇలా బైపాస్ రోడ్ అవతల దాకా నీళ్ళు తీసుకుపోయినాం. మళ్ళీ ఇప్పుడు ధర్మ సముద్రం కాడ పెద్ద టాకీ కడుతున్నాం, పెద్ద సంపు కడుతున్నాం. ఈ ప్రాంతానికి కరువు లేకుండా చేస్తున్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. మరి మన దగ్గరికి వెళ్ళి దగ్గర దగ్గర రెండు వార్డులు కలిపి గాంధీనగర్ కలిపితే నాలుగు వందల మంది పైన డబుల్ బెడ్రూమ్లకు పోయారు. అలా రెండు వందల యాభై మంది దళితులు ఉన్నారు, ఎస్సీలు, నూరు మంది దాకా ముస్లింలు ఉన్నారు ఈ ప్రాంతం వాళ్ళు, బీసీలు ఉన్నారు. అక్కడ ఎవరు పోయినా కానీ ఇళ్ళలు ఉండండి, ఆ పన్నెండు ఇండ్లకు ఒక కమిటీ వేసుకొని ఆ ఇండ్లలో నీళ్లు లీక్ కాకుండా చూసుకోవాలి. సరిగ్గా చూసుకున్నప్పుడే అన్ని ఇండ్లకు నీళ్లు అంటాయి. ఇవాళ అక్కడ సరస్వతి గుట్ట మీద పదిహేను లక్షల లీటర్ల ట్యాంకు కట్టించినాం. జగిత్యాల పట్టణంలో అతిపెద్ద ట్యాంకు గుట్ట మీద కట్టించినాం. దానికి మళ్ళీ ప్రత్యామ్నాయంగా కూడా నీళ్ళు ఇచ్చే విధంగా చూడాలని చెప్పి గౌరవ కమిషనర్ గారిని అదేవిధంగా ఇంజనీర్లను నిన్న కోరడం జరిగింది. వాళ్ళు కూడా ప్రత్యామ్నాయాలు కూడా మనం ఎప్పటికప్పుడు చూసుకోవాలి. మునుపటి లెక్క కాలం లేదు. ఓసారి ఒక పైపు పలిగిందంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడే చింతకుంట వాడకాడ అడిగినారు, అక్కడ ఒక పాత బావి ఉన్నది, ట్యాంక్ ఉన్నది, మోటార్ పాడైంది, అది కూడా మనం సరి చేసి పెట్టుకోవాలి. చాలా కొద్ది డబ్బుతోటి ఉండే పని. ఈ వెనుకడికెళ్ళి పేరెళ్ళిన బావి మంచిళ్ళ బావి ఇప్పుడు పక్కకు పెట్టినాం. ఒకప్పుడు గడియారం కాడ మా ఇల్లుంటే ఉప్పు నీళ్ళు ఉంటుండే జగిత్యాలంతా. ఇలా గోదావరి నీళ్ళు వచ్చి భూములన్నీ గోదావరి నీళ్ళు వచ్చినాక ఉప్పు నీళ్ళు పోయినాయి. గడియారం కాడ బావిలలో మా ఇళ్ళలో నీళ్లు తాగరాకపో. ఇక మొదటికెళ్ళి ఇంత పని మనుషులు ఉన్నోళ్ళం.
నర్సయ్య అని ఉంటుండే, రెండు బిందెలు పట్టుకొచ్చి ఇటుకలే తీసుకొస్తుండే మంచినీళ్ళు. మరి అటువంటిది ఇవాళ ఇంటింటికి నీళ్ళు ఇస్తున్నాం. అది సవ్యంగా సాగాలని చెప్పి కూడా నేను ఆశిస్తూ జగిత్యాల పట్టణ అభివృద్ధికి, సమగ్ర అభివృద్ధికి నిరంతరం మీకు కృషి చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన మున్సిపల్ శాఖ మంత్రి అవడం కూడా మన అదృష్టంగా భావిస్తూ, మొన్న ప్రతిపక్ష నాయకుడు అని ఎంపీ గారే చెప్పారు, ఇవాళ ఢిల్లీకి వచ్చిండు, అక్కడ మంత్రిని కలిసిండు, ఇక్కడ ముఖ్యమంత్రి దగ్గర నన్ను దొరకపోయిండు, జగిత్యాలకు అత్యధిక నిధులు ఇచ్చాడు అని చెప్పి. రేపటి నాడు ఇంకా ఇండ్లు అదేవిధంగా యా ఎట్లయితే గాంధీనగర్ రోడ్ పెద్దగా చేసినామో, తిప్పనపేట రోడ్ పెద్దగా చేస్తున్నాం, యావర్ రోడ్ కూడా పెద్దగా చేస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రజల మద్దతు ఉండాలి. రేపటి నాడు మున్సిపల్ పర్వతం నా మీద పడుతుంది కౌన్సిలర్ లేక, కొన్ని కారణాలు బీసీలకు ఎక్కువ ఇవ్వాలి అవకాశం అని చెప్పి కొంత పోస్ట్ పోన్ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ముఖ్యమంత్రి, ఎందుకంటే ఆలోచన. కానీ రాజ్యాంగబద్ధంగా కొన్ని అడ్డంకులు ఉండడం వల్ల ఆగింది. సర్పంచ్ ఎలక్షన్ అయినాక తప్పకుండా ముందరికి వెళ్తాం. అప్పుడు మళ్ళీ మీ వాడవాడకట్టు కూడా నాయకులు వస్తారు. ఇక ఒక్కనే వారు కూడా తర్వాత పని ఒత్తిడి అవుతుంది. అయినా కానీ అధికారులందరి సహకారంతో పెద్ద ఎత్తున చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇందిరమ్మ ఇండ్లు కూడా చాలా సంవత్సరాలు నుంచి ఆగిపోయిండే. ఇప్పుడు ఈ వాడకట్టుకు ఇయ్యాల పద్దెనిమిది మందికి మనం పట్టాలు ఇస్తున్నాం, ప్రొసీడింగ్స్ ఇస్తున్నాం. మరి ఇంకా కూడా ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, డబల్ బెడ్రూమ్ ఇండ్లలో కూడా ఇంకా ఇండ్లు మిగిలినాయి. రాని వాళ్ళు, జాగలేని వాళ్ళు ఉంటే టెన్షన్ పడద్దు, ఇంకా అవి నింపుదాం, ఇంకా కూడా మంజూరు తెచ్చుకుందామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందుకే మిత్రులు నిరంతరం మంచిని మంచిగా, చెడు చెడుగా చూపిస్తారు. వారందరికీ కూడా ఈ చేస్తున్న కార్యక్రమాలు ప్రజల ముందుకు తీసుకెళ్తున్నందుకు, అందరికీ తెలియజేస్తున్నందుకు మా పాత్రికేయ మిత్రులకు, ముఖ్యంగా మా అది మున్సిపల్ అధికారులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.